తాను పేద కుటుంబం నుంచి వచ్చానని, పేదల కష్టాలేమిటో తనకు తెలుసని మాజీ మంత్రి టీడీపీ నాయకుడు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు 51వ డివిజన్లో ఆయన భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 11 లక్షల ఇళ్లు మంజూరైతే వాటిలో 4 లక్షల ఇళ్లు పూర్తి చేశామని, ఆ ఇళ్లకు నిపుణుల సూచనలతో రంగులు వేయించామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ పార్టీ జెండా రంగులను ఆ ఇళ్లకు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు. త్వరలో జరిగే ఎన్నికల తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు.
ఈరోజు 51వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా డోర్ టు డోర్ తిరగటం మొదలుపెట్టాం. దాంట్లో ఎక్కువగా షాప్స్ ఉండేవి. మేదర వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ బుట్టలు అటువంటి తయారు చేసుకుంటుంటారు. అటువంటి ఏరియాలు యాక్చువల్గా ఈరోజు తిరగడం జరిగింది. కొన్ని షాప్స్కే తిరిగాను. నిజంగా అయితే వాళ్ళల్లో అంటే రోజుకి ఎంత వస్తుందంటే 300 నుంచి 500 వస్తుంది అన్నారు. 300 నుంచి 500. ఎందుకనంటే వాళ్ళు ఒకటే అన్నారు, సార్ ఇప్పుడంతా ప్లాస్టిక్లు వచ్చేసినాయి, అందువల్ల ఇవి కొనేవాళ్ళు తగ్గిపోయారు అని. అటువంటి వాళ్ళకి ప్రభుత్వం కొంత చేతినివ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కానీ, లేదా హెల్త్ పరంగా కానీ, లేదా హౌసెస్. ఇప్పుడు ఒక దగ్గర అయితే సార్ మాకు ఇల్లు లేదు, ఎంతో కాలం నుంచి బాడుగింట్లో ఉన్నాం, మాకు వచ్చే డబ్బులు ఆ బాడుకు సరిపోతాయన్నారు. ఆ బాడుకు సరిపోతాయని. మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నారంటే 5 ఏళ్ళ నుంచి ఉన్నామన్నారు. అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో ఫస్ట్ వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఉన్న ప్రభుత్వంలో నేను